Welcome to PVR News. Macherla పురపాలక సంఘం కార్యాలయంలో సచివాలయం సెక్రటరీస్ సిబ్బంది అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షా సమావేశం నిర్వహించిన మున్సిపల్ చైర్మన్ మదార్ సాహెబ్, కమిషనర్ వేణుబాబు. చైర్మన్ మాట్లాడుతూ వార్డులలో ప్రాధాన్యత ప్రతిపాదికన అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తామని తెలిపారు. రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సమస్యల పరిష్కారం, చెత్త నిర్వహణ, పారిశుద్ధ్యంపై తీసుకుంటున్న చర్యలపై చర్చించామన్నారు.
వాళ్ళైతే దాన్ని 20% కూడా చేయట్లేదు. మరి ఎందుకు చేయట్లేదో తర్వాత, ఎందుకంటే నిన్న కూడా మనకి ఎడిషనల్ డైరెక్టర్ గారు ఒక పెట్టారు ఒక స్టేట్మెంట్, దాన్ని మీకు గ్రూప్లో కూడా పెట్టడం జరిగింది. ఆ గ్రోత్ ఎంత అనేది కూడా ఒకసారి మీరు చూసుకోండి. అదేవిధంగా ఇంజనీరింగ్ సెక్రటరీస్ ఎక్కువ మంది ఫీల్డ్లో తిరగట్లేదు. ఉదయం వాటర్ స్కీమ్లో కానీ, స్ట్రీట్ లైట్ విషయాల్లో కానీ, మరి తర్వాత సర్వేస్లో కూడా ఎక్కువ మంది పాల్గొనట్లేదు ఇంజనీరింగ్ సంబంధించి. మరి ట్యాక్స్ వసూలు చేస్తేనే మనకి ఆదాయం వచ్చేది. మనం దాదాపుగా 135 మంది శానిటేషన్ వర్కర్స్ జీతాలు ఇవ్వాలి. సుమారుగా 37 లక్షల రూపాయలు నెలకి ఖర్చు అవుతుంది. అదేవిధంగా 20 లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టాలి, అంటే 50 లక్షలు. సంవత్సరానికి వచ్చేటానికి 6 కోట్ల రూపాయలు ఏ వర్క్ చేయకుండా మన మున్సిపాలిటీ నడవాలంటే 50 లక్షల రూపాయలు మనం డబ్బులు వసూలు చేయగలిగితేనే ఈ మున్సిపాలిటీ నడిపే పరిస్థితి లేదు. అలాంటి సందర్భంలో ఆదాయ వనరులు ముఖ్యంగా మనకి ప్రాపర్టీ ట్యాక్స్, వాటర్ ట్యాక్స్, అట్లానే ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేటి ఈ డబ్బులు మాత్రమే. రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. అవి కూడా ఎప్పుడో ఒక 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి అడ్జస్ట్మెంట్ అవుతున్నాయి. ఈ కలెక్షన్స్ మనం లేకపోతే మన మున్సిపాలిటీని నడపలేము. ఈ అమౌంట్స్ నేను చెప్పేది ఓన్లీ నడవడానికి. మరి ఇవి కాకుండా మనం ఎలక్ట్రికల్ కానీ, శానిటేషన్ కన్జర్వెన్సీ ఆర్టికల్స్ కానీ, రోడ్స్ కానీ, అదనంగా పెట్టుకునే వర్కర్స్ కానీ ఇవన్నీ చేయాలంటే మనకు ఆదాయం రావాలి. ఆదాయం రావాలంటే ఎక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా అరెస్ట్ చేయగలిగితేనే మనకు ఆదాయం పెరిగింది. మీటింగ్ పెట్టాం. ఎక్కువ మంది కూడా అర్బన్ కాలనీ కానీ జెండా చెట్టు ఏరియాలో మాకు గ్యాస్ సిలిండర్ సంబంధించిన డబ్బులు పడలేదని చెప్పేసి ఎక్కువ కంప్లైంట్లు వచ్చినాయి. ఆ కంప్లైంట్ విషయంలో ఎందుకు వచ్చిందని మీరు కోఆర్డినేట్ చేసి, ఎందుకంటే ఆ సచివాలయంలో వెల్ఫేర్ కానీ
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.